AP CM Nara Chandrababu నాయుడుకు ఊహించని ఎదురు దెబ్బ తగిలేలా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ ఎమ్మెల్యే gorantla butchaiah chowdary తాజాగా కీలక ప్రకటన చేశారు. రాజమండ్రిలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. gorantla butchaiah chowdary తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగానే ఉంటా, అలాగే కార్యకర్తగానే చనిపోతాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు. అలాగే పార్టీలో నాయకుల కంటే కార్యకర్తలే ముఖ్యమంటూ బుచ్చయ్య చౌదరి ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. దీంతో బుచ్చయ్య చౌదరి చేసిన ఈ వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారిపోయాయి. సీనియర్ ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పటి నుంచి కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యే దాకా ఎదిగారు gorantla butchaiah chowdary. ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఎక్కడా కూడా ఓడిపోలేదు ఆయన. అయితే అలాంటి gorantla butchaiah chowdary మరో 5 సంవత్సరాల తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పే పరిస్థితి కూడా నెలకొంది. అయినప్పటికీ మొన్నటి క్యాబినెట్లో తనకు మంత్రి పదవి రాలేదని కాస్తంత అసంతృప్తిగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఇలాంటి నేపథ్యంలోనే gorantla butchaiah chowdary ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయ దుమారాన్ని రేపుతున్నాయి.